Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి పోలి పాడ్యమి సందర్భంగా పోలికథ మరియు మంత్రం గురించి తెలుసుకుందాం. ఒక ఊరిలో ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారిలో చిన్న కోడలు పోలికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. కానీ అది ఆమె అత్తకు అస్సలు నచ్చేది కాదు. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని అత్త అనుకుంటూ ఉండేది. అందుకే ఆమెను తక్కువగా చూస్తూ తనను అనుసరించే మిగతా నలుగురు కోడళ్లతో పూజలు వ్రతాలు చేయించేది. కార్తీక మాసం రాగానే అత్త తన చిన్న కోడల్ని మినహా మిగతా వారందరినీ గుడికి తీసుకెళ్ళింది. చిన్న కోడలు దీపం వెలిగించుకునే అవకాశం లేకుండా ఇంట్లో ఏ పూజా సామాగ్రి ఉండనిచ్చేది కాదు. కానీ పోలి మాత్రం పేరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొద్దిగా పత్తిని తీసుకొని వత్తులు చేసుకునేది. కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపం వెలిగించేది. ఆ దీపం ఎవరికీ కనిపించకుండా దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసం అంతా చేసింది. మాసంలో చివరి అమావాస్య రోజు అత్త తన కోడలతో గుడికి వెళ్తూ పోలికి పోలికి తీరిక లేకుండా చెయ్యాలని ఇంట్లో పనులన్నీ చెప్పి వెళ్ళింది. కానీ పోలి మాత్రం పనులు పూర్తి చేసుకుని దీపం వెలిగించింది. ఎన్ని అవాంతరాలు వచ్చినా పోలి మాత్రం తన భక్తిని విడిచిపెట్టలేదు. ఆమె భక్తికి మెచ్చిన దేవతలు ప్రాణాలతో ఉండగానే పోలిని స్వర్గానికి పుష్పక విమానంలో తీసుకెళ్లారు. విమానంలో వెళ్ళిన ఆ పోలిని చూచి ఆ నలుగురు విమానం మీద వెలుచున్న ఆ చిన్న కోడలి కాళ్ళు పట్టుకునిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడల్ని విడిచిపెట్టి మిగతా ముగ్గురు కోడళ్లను తీసుకెళ్ళి వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు వెలిగించి పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి దీనికి అంటే పోలికి బొందతో స్వర్గం ఇచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయాను. ఈ కథ చెప్పి అక్షతలు వేసుకోవలను. దీనికి ఉద్యాపనం లేదు. నీటిని మూడుసార్లు జరుపుతూ పోలిని, అమ్మా ఆ పసుపు కుంకుమను నువ్వు తీసుకొని మాకు సౌభాగ్యంను ప్రసాదించు, అలాగే చలిమిడి వడపప్పు నువ్వు తీసుకొని మాకు కడుపు చల్ కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. అరటి దొప్ప లేకపోతే కొబ్బరి చిప్పలో కూడా ఇలా ముప్పై మూడు వత్తులు ఇలా వెలిగించి గంగాళంలో నీరు పోసి వెలిగించాలి. నీళ్ళల్లో అరటి ఊసలు వదిలేటప్పుడు ఈ మంత్రం చదవాలి. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపినావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకెళ్ళు, నన్ను అలా స్వర్గానికి తీసుకెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధ దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యమ్మ. ఇలా చదువుకొని అరటి ఊసలలో దీపాలను వెలిగించి ఇలా నీళ్ళలో వదిలిపెట్టాలి. Thank you for watching this video.